Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఈరోజు రైతు బంధుకు సంబంధించి ఇన్ని ఎకరాల వారికి ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు పడుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా లైక్ చేసేయండి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతిరోజు కూడా rythu bandhu డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bandhu సాయం కింద దాదాపు మనకు rythu bandhu సాయం కింద దాదాపు మనకు నాలుగు ఎకరాల వరకు అంటే ఇరవై వేల రూపాయలు అయితే పూర్తి స్థాయిలో జమ కావడం జరిగిందండి. ఇక ఇరవై ఐదు వేల రూపాయలు జమ కావాల్సి ఉందండి ఐదు ఎకరాల వారికి. ఈ ఐదు ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయని ఈ నెల ముప్పై లోపు కూడా పూర్తి స్థాయిలో ఈ rythu bandhu సాయాన్ని అందిస్తామని, రైతులందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవాలని, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి rythu bandhu అనే డబ్బులు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి కూడా ఈరోజు అయితే rythu bandhu సాయం అయితే జమ అవుతుందండి. కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే rythu bandhu సాయం అయితే అవుతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి బ్యాంక్ ఖాతాకు. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని cm revanth reddy గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అమౌంట్ అయితే జమ అవుతుందండి. ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తి స్థాయిలో rythu bandhu సాయాన్ని జమ చేస్తామని, తర్వాత rythu bandhu డబ్బులు అయితే బంద్ అవుతుందని, మనకు రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే సూచించారు. ఇది రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.